చిన్న కథండి, రామయ్య తెలివి. రామయ్య అతనమని ఒక పక్క ఊర్లో సంతకెళ్ళి ఎద్దును కొనుక్కొస్తున్నాడు. ఎద్దును కొనుక్కొస్తుంటే బాగా చీకటి అయిపోయింది. చీకట్లో తను ఒక్కడే ఉన్నాడు. పూర్వం నడుచుకొని రావడం కదా, ఒక్కడే ఉన్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తూ ఉండేసలా ఒక దొంగ వచ్చాడు. చీకటి బాగా రాత్రి అయింది కదా. అక్కడేమో దొంగ వచ్చి కర్ర పట్టుకొని వచ్చి, ఏ ఎద్దు నాకు ఇస్తావా లేదా ఈ కర్రని బుర్ర మీద కొట్టి చంపేయమంటావా అంటాడు. ఎందుకు వచ్చిన బాధ, ఇంత మంచి ఎద్దును ఇచ్చేయాలి అని ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన తర్వాత అంటాడు, బాబు బాబు నేను వెళ్ళాలంటే చాలా చీకటిగా ఉంది, భయంగా ఉంది, ఎక్కడే తేళ్ళు పాములు వస్తాయి ఏమిటో, ఆ కర్ర ఇయ్యమ్మ ఒక నాకు, నువ్వు ఎద్దును తీసుకురాపు, నాకు కర్ర నేను అన్నాడు. ఎద్దు ఇచ్చేసాడు కానీ సంతోషంలో ఏం చేస్తాడు, ఆ కర్రని ఇతనికి రామయ్యకి ఇచ్చేస్తాడు. రామయ్య ఆ కర్ర పట్టుకొని, ఏ నా ఎద్దుని ఇస్తావా ఇవ్వాలి, నీ బుర్ర బద్దలు కొడతానని ధైర్యం చేసి, తెలివితేటలు ఉపయోగించి ధైర్యం చేసి కర్ర ఎత్తుతాడు కోపంగా, కళ్ళు ఎర్రగా చేసి. ఇతని కోపము ఆ కర్ర ఎత్తడము ఈ కళ్ళు చూసి అలా భయపడిపోయి ఆ ఎద్దును తీసి అతను పారిపోతాడు. రామయ్య తన ఎద్దును తీసుకుని తన ఇంటికి వస్తాడు. చూసారా, సమయానికి తగ్గట్టు తెలివితేటలు మన ఆలోచనలు ఉపయోగించుకొని మనల్ని మనం రక్షించుకోవాలి. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్.